నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై లోకేష్ అన్న, జై లోకేష్ అన్న, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై లోకేష్ అన్న, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ అన్న గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం. జై తెలుగుదేశం. ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి ముద్దుల మనవడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి దిక్సూచి అయినటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ అన్న గారు, మా అన్న, ఈరోజు వారి జన్మదినం సందర్భంగా మదనపల్లి మండలం బసినకొండ గ్రామంలో ఉన్నటువంటి మొలకల చెరువు మొలకల్దిన్ని మొలకల్దిన్ని క్రాస్ దగ్గర ఎన్టీఆర్ నగర్ ఎన్టీఆర్ నగర్ లో ఈరోజు అన్న జన్మదినం సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరి ఈ గ్రామస్తులు ఉన్నటువంటి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామస్తులకు, లోకేష్ అన్న అభిమానులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో దమ్మున్న ఏకైక లీడర్ ఎవరైనా ఉన్నారంటే అది అన్న నారా లోకేష్ బాబు గారే. ఎందుకంటే పుట్టుకే ఆయనది రాజభోగాలతో పుట్టిన పుట్టుక. అంటే ఆయన జీవితంలో చూడని హైట్స్ అనేవి లేవు, అన్నీ చూసేశాడు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో విద్యాభ్యాసం చేసి తన తాతగారు ఏదైతే స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ఉందో ఆ రాజకీయాలకి వారసుడుగా మా అన్న లోకేష్ అన్న తెలుగుదేశం పార్టీలో రంగప్రవేశం చేసి చేసినప్పటి నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఘోర పరాజయం అయితే మా అన్న ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా ఓడిపోవడం జరిగింది. కానీ ఏ రోజు కూడా లోకేష్ అన్న మేము ఓడిపోయినాము, ఇంతటితో మనం ఆగిపోదామని ఎప్పుడు కూడా వెనకాడలేదు. ఈసారి ఈ ఎలక్షన్లలో తొంభై రెండు వేల మెజార్టీ ఎక్కడైతే మంగళగిరిలో ఓడిపోయాడు అక్కడే మళ్ళా తిరిగి తొంభై రెండు వేల మెజార్టీ సాధించినాడంటే మనం చూసి నేర్చుకోవాల్సింది ఏమంటే మనిషిలో ఉండేటువంటి ఆ సంకల్పాన్ని ప్రతి ఒక్కరు ఆదర్శంగా తీసుకొని మరి రానున్న రోజుల్లో వారు ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి బాటలో నడిపిస్తూ వారి తాతగారి వారి నాన్నగారి ఆశయాల్ని అన్ని సాధించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక పెద్ద దిక్కుగా నిలబడాలని లోకేష్ శివసేన ఆంధ్రప్రదేశ్ తరఫున నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు.
ముందుగా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి యువరాజు నారా లోకేష్ గారికి జన్మదిన వేడుకలు శుభాకాంక్షలు. ఈరోజు బసినకొండ గ్రామం ముందు మొలకలదిన్నెలో ఘనమైన ఘనంగా వేడుకలు జరుపుకుంటున్న ఈ గ్రామవాసులకి ప్రత్యేక అభినందనలు.
మరియు మన నంద కంబ్యాక్ అంటే అర్థం మన నారా లోకేష్ బాబు అని చెప్పుకోవచ్చు. ఎక్కడైతే ఏ రాష్ట్రంలో అయితే తనకు పురోగతి లేదన్నారో అదే రాష్ట్రంలో తొంభై ఒక వేల మెజారిటీలో మంగళగిరిలో ఏనాడు గెలిచని పార్టీని తెలుగుదేశం పార్టీని ఇరవై ఏళ్ల తర్వాత తొంభై ఒక వేల అత్యధిక మెజారిటీతో గెలి గెలుచుకున్న ఎమ్మెల్యే మన నా- నారా లోకేష్ గారు, నందమూరి తారక రామారావు గారి ముద్దుల మనవడు. మరియు అందరికీ తెలియని ఇంకో విషయం, ఆ కలాం గారి ఇన్నోవేటివ్ అవార్డు అని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలోనే మన లోకేష్ బాబు గారికి వచ్చింది. ఆ ఇన్నోవేటివ్ అవార్డు ఎవరికంటే వాళ్ళకి ఇవ్వరు. ఆ ఇన్నోవేటివ్ ఎప్పుడు ఎక్కడైతే పరిపాలన పరిపాలనలో సాంకేతికతత్వ సమాజ సమా- సమాజత్వం ఉంటుందో అలాంటి వారికే ఈ అవార్డు అనేది గ్ర- ఈ అవార్డు గ్రహీతలు అవుతారు. అలాంటి గ్ర- ఘనత మన నారా లోకేష్ బాబుకి చెందింది. ఈ రోజు ఇంత ఘనంగా ఆంధ్రప్రదేశ్ అంతటా నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారంటే దానికి కారణం నారా నారా లోకేష్ గారి కంబ్యాక్ అనే మనము ఈరోజు చెప్పుకోవచ్చు. మరియు ఈ గ్రామవాసులకు ఈరోజు నా- నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు అత్యంత ఘన ఘనంగా జరుపుకున్నందుకు ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు.
ఎవరు మాట్లాడతా?